హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో మే ఒకటో తేదీ నుండి ఇవ్వబోయే పెన్షన్కి సంబంధించి మూడు అది శుభవార్తలను ప్రకటించడం జరిగింది ఆ మూడు శుభవార్తలు ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రాండ్స్ అండ్ కూడా చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీద వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ మాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మే ఒకటో తేదీ నుండి ఇవ్వబోయే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అది రూపాయ మూడు గుడ్ న్యూస్లు రావడం జరిగింది సో ప్రస్తుతం ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పథకం కింద ప్రతి నెల నాలుగు వేల రూపాయలు అనేది గ్రామ వర్డు సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది అందులో భాగంగానే దానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చాయి మొదటి శుభవార్త చూసుకుంటే సదరం స్లాట్లు అనమాట అంటే మనకు జనవరి నెలలో సదరం స్లాట్లు క్లోజ్ చేయడం జరిగింది ఇప్పుడు ఏంటంటే కనుక ఈ ఏప్రిల్ నెలలో ఈ సదరం స్లాట్లను ఓపించడం జరిగింది దానికి సంబంధించి వైకల్య ద్రువపదాల జారీని రాష్ట్ర ప్రభుత్వం తిరిగి మళ్ళీ ప్రారంభించడం జరిగింది అందులో భాగంగానే చూసుకుంటే దివ్యాంగులు ఉంటారు కదా వీళ్ళందరికీ సదరం స్లాట్లకు సంబంధించి వైద్య పరీక్షలు చేపట్టడానికి ప్రతి మంగళవారం ఎంపిక చేసినటువంటి ప్రాంతీయ జిల్లా అదే విధంగా బోధ ఆసుపత్రుల్లో ఈ పరీక్షలను వైద్య ఆరోగ్య శాఖ చేపడుతుంది తర్వాత రెండో శుభాత చూసుకుంటే కొత్త పెన్షన్స్కి సంబంధించి ఏపీలో దాదాపుగా ఐదు లక్షల మంది కొత్త పెన్షన్లకు అర్హులుగా ఉన్నారని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది అలాగే యొక్క పెన్షన్స్కి సంబంధించి అర్హత వయసు తగ్గింపు చేయబోతున్నారు త్వరలోనే సో వచ్చే మే నెలలో పెన్షన్స్ అర్హత వయసును ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు యాభై ఏళ్లకు అర్హత వయసు తగ్గింపు చేయడం జరుగుతుంది అలాగే ఈసారి మనకు స్పోజ్ కేటగిరీ అని కొత్తగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది స్పోజ్ కేటగిరీ అంటే ఏంటంటే కనుక ఆల్రెడీ పెన్షన్ తీసుకుంటున్న వ్యక్తి మరణిస్తే అతని భార్యకు వచ్చే నెల నుంచి పెన్షన్ శాంక్షన్ చేయడం జరుగుతుంది అందులో భాగంగానే మే నెల నుంచి దాదాపుగా తొంభై మూడు వేల మంది వితంతువులకు కొత్త పెన్షన్లు ఇవ్వనున్నారు అలాగే కొత్త పెన్షన్కు సంబంధించి ఐదు లక్షల మంది అర్హులుగా ఉన్నారని ప్రభుత్వం గుర్తించడం జరిగింది సో ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి విధి విధానాలు గైడ్ విడుదల చేయడం జరుగుతుంది అలాగే ముఖ్యంగా మూడో శుభవార్త చూసుకుంటే మీరు పెన్షన్ అనేది ఒక నెల తీసుకోకపోతే వచ్చే నెల నుండి పెన్షన్ తీసుకోవచ్చు అప్పటికి తీసుకోకపోతే మూడు నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకోవచ్చు అలాగే కొత్త పెన్షన్స్ అనేవి ప్రతి ఆరు నెలలకు ఒకసారి శాంక్షన్ చేస్తామని చెబుతున్నారు ఇప్పుడు మనకు మే నెలలో కొత్త పెన్షన్లకు సంబంధించి శాంక్షన్ చేయడం జరుగుతుంది దానికి సంబంధించి విధి విధానాలు గైడ్ లైన్స్ ప్రభుత్వం విడుదల చేస్తుంది అలాగే మనకు కొంతమంది పెన్షన్స్ తీసివేయడం జరుగుతుంది ఎవరి పెన్షన్లు తీసివేస్తున్నారంటే తప్పుడు సర్టిఫికేట్లు అనేవి ఇచ్చి ఉంటారు కదా సో ఫేక్ సర్టిఫికేట్లు ఇచ్చిన వారికి అలాగే శాశ్వతంగా వలస వెళ్ళిపోయి ఉంటారు కదా అంటే ఒక ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వలస వెళ్ళిపోయి ఉంటారు కదా సో వాళ్లకు అలాగే అనర్హులుగా ఉన్నవారికి పెన్షన్లు తీసివేయడం జరుగుతుంది సో ఈ రకంగా ప్రస్తుతం చూసుకుంటే దాదాపుగా అరవై మూడు లక్షల నలభై వేల మంది పెన్షన్ స్కీమ్ అర్హులుగా ఉన్నారని తెలిసింది మే నెల నుంచి కొత్తగా ఐదు లక్షల మందికి పెన్షన్లు అందజేస్తారు అలాగే అందులో వితంతువులకు దాదాపుగా తొంభై మూడు వేల మంది స్పోర్జ్ కేటగిరీ కింద పెన్షన్లు అందజేయడం జరుగుతుంది అలాగే సదరం స్టాట్లకు కూడా కొత్తగా ఓపెన్ చేయడం జరిగింది సో కొత్తగా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే గనక మంగళవారం మనకు ఆ యొక్క జిల్లా ప్రాంతీయ బోధన ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహిస్తారు సో దానికి సంబంధించి మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట సో ఈ విధంగా మనకు పెన్షన్దారులకు సంబంధించి మూడు శుభవార్తలు రావడం జరిగింది సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్